సాయినాథుని సేవలో నిత్యం పరితపిస్తూ ఆదివారపేటలో ప్రేమసాయి ఆలయ నిర్మాణానికి నాంది పలికి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఐదు సంవత్సరాల పాటు ప్రతి ఏడాది ఆలయంలో ప్రత్యేక పూజలతో పాటు వార్షికోత్సవ వేడుకలను ఇంతటి ఘనంగా నిర్వహిస్తున్న ప్రేమసాయి మందిర గౌరవ అధ్యక్షులు ఇసుకపల్లి తాతారావు మరియు కమిటీ సభ్యులు సేవకుల సేవలు అభినందనీయమని ఏలూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి పేర్కొన్నారు. శ్రీ షిరిడి సాయి ప్రేమ మందిర పంచమ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నిత్యం బాబావారికి అభిషేకాలు, హారతులు, గురుచరిత్ర పారాయణ నిర్వహిస్తున్నారు. వాటితో పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలను ఘనంగా ఏర్పాటు చేశారు. దీనిలో భాగంగా టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి ఆలయంలో బాబావారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. తొలుత బడేటి చంటికి ఇసుకపల్లి తాతారావు ఆధ్వర్యంలో ఘనస్వాగతం పలికారు.
శ్రీశక్తి కరుణ అపురూప గురుడవు
బ్రహ్మాండములు హరి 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 హరియనవో భాగ్యమునందు అని కొలువావో.
మధ్యమాని మహిమ కీర్తింప మునులకైనా అందాల సాయి.
నువ్వని వెదకవో మనసా. శ్రీ వెంకటాద్రి మీద నీదే.
ఏదైతే మరి కమిటీ వారు కానీ అలాగే స్వామి సేవకులు కానీ అందరూ కూడా అనేక సంవత్సరాలుగా మరి స్వామి సేవలు అందరికీ కూడా ప్రజలకి అనేక సదుపాయాలు కల్పిస్తూ వస్తున్నారు. భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ఆ సాయినాథుని పూజించుకుంటూ అందరికీ కూడా భక్తి భావాలు నేర్పడం జరిగింది. మరి అందరం కూడా ఆ భావంతోనే జరగాలి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కూడా ఆ సాయినాథ్ ఆశీస్సులతో రాష్ట్రం అంతా కూడా ఆ సాయినాథుని భక్తులు ఏ విధంగా ఉంటారో పరిపాలన కూడా ఆ విధంగా ఉండేటట్టుగానే మనం తీసుకెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా మన ప్రయాణం అంతా కూడా ఉండాలి. తప్పనిసరిగా సాయినాథ ప్రేమ మందిరం వారు ఏదైతే భోజన వసతులకి అసౌకర్యంగా ఫీల్ అవుతూ వారికి ఏదైతే కేటాయించవలసిన స్థలం కోసం ఎదురు చూస్తున్నారో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే ఆ స్థలం వారికి కేటాయించడం అనేది డెఫినెట్గా జరుగుద్ది.
ఆ సాయినాథ్ ఆశీస్సులు మనకుంటాయి. ఆ సాయినాథుడి భక్తుల కోసం ఎంతకైనా శ్రమించైనా చేసి తప్పనిసరిగా ఆ స్థలాన్ని వాళ్ళకి అసౌకర్యం లేకుండా వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యతని మేము తీసుకుంటాం తప్పనిసరిగా. ఎందుకంటే భక్తులు వలన ఎంతో సమాజం బాగుపడుతుంది. ఎందుకంటే సాయినాథుడు భక్తులు అనేవాళ్ళు సేవా మార్గాన్ని అలాగే శాంతియుత మార్గాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తలో సాయినాథ్ భక్తులు విశేష కృషి చేస్తారు దేశవ్యాప్తంగా. ఆ కృషి చేసిన వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కల్పించుకోకుండా చూడవలసిన బాధ్యత మా మీద ఉంది. ఆ బాధ్యతను తప్పనిసరిగా నెరవేర్చాలని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.